గతంలో మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో భాగంగా ఉండేది. రెండు వేల ఎనిమిదిలో డీలిమిటేషన్ జరిగిన తర్వాత జనాభా ప్రతిపాదికన మంత్రాలయం నియోజకవర్గం ఏర్పడింది. మొట్టమొదటిసారిగా మంత్రాలయం నియోజకవర్గం ఏర్పడినప్పుడు ఈ నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఎన్నికలు జరిగాయి. అప్పటికి రాష్ట్రంలో హోరాహోరీగా రెండు పార్టీలు కొనసాగుతున్నాయి. ఒకటి తెలుగుదేశం పార్టీ, రెండోది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక నాయకుడుగా వ్యవహరించింది పాలకుర్తి తిక్కారెడ్డి. తెలుగుదేశం పార్టీకి క్రియాశీలక నాయకుడిగా వ్యవహరించింది ఎల్లారెడ్డి బాలనాగిరెడ్డి. ఈ నియోజకవర్గంలో ఇద్దరి నాయకుల మధ్య పోటీ రసాబసాగా కొనసాగిందని అప్పట్లో చర్చించుకునేవారు. రెండు వేల తొమ్మిది ఎన్నికలు రాను వచ్చాయి. అప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వై బాలనాగిరెడ్డి ముందు నుంచి పార్టీ కోసం, పార్టీ ఎదుగుదల కోసం కష్టపడిన తిక్కారెడ్డికి అప్పటి కాంగ్రెస్ పార్టీ గులక్కిచ్చింది. కొన్ని సామాజిక సమీకరణాల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దళవాయి రామయ్యకు టికెట్ కేటాయించింది. దీంతో తిక్కారెడ్డికి టికెట్ రాకపోవడంతో పార్టీ కోసం కష్టపడిన నాయకులు, కార్యకర్తలు కృంగిపోయారు. అలా తిక్కారెడ్డి పార్టీ కార్యకర్తలకు ధైర్యం చెప్పి పార్టీ ఆదేశాలను శిరసా వహిస్తూ దళవాయి రామయ్యకు మద్దతు ఇచ్చారు. ఆయన ఆ ఎన్నికల్లో దళవాయి రామయ్య ఓడిపోవడం జరిగింది. అప్పటికి తిక్కారెడ్డి కృంగిపోకుండా పార్టీ కార్యకర్తలకు, పార్టీ క్యాడర్కు ధైర్యాన్ని నింపి కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. హఠాత్తుగా రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. అలా పార్టీలోనూ సీఎంలో మారారు. ఆంధ్రప్రదేశ్లోన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడైన రాజశేఖర్ రెడ్డిని కోల్పోవడంతో పార్టీ బలహీనపడింది. కాంగ్రెస్ పార్టీలో ఉంటే రాజకీయంగా మనుగడ సాగించడం కష్టమనుకొని కొన్ని రాజకీయ పరిణామాల దృష్ట్యా తిక్కారెడ్డి టీడీపీ పార్టీలో రెండు వేల పద్నాలుగులో చేరారు. ఎట్టకేలకు రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లో తిక్కారెడ్డి ఓటమి చవిచూడడం జరిగింది. అయినా పార్టీని అంటిపెట్టుకొని పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలోనూ ఎన్నికలు రానే వచ్చాయి. అప్పటి నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తిక్కారెడ్డిని ప్రకటించారు. ఆ ఎన్నికల్లో తిక్కారెడ్డి ఓడిపోవడం జరిగింది. మరింత ఉత్సాహంతో మంత్రాలయం నియోజకవర్గంలో పార్టీ నాయకత్వంలో కసరత్తు చేసి మార్పులు చేర్పులు చేశారు. రాబో ఎన్నికల్లో ఎలాగైనా సరే గెలిపే దిశగా ప్రణాళికలు రచించారు. అదేవిధంగా రాష్ట్రంలో కొన్ని సంఘటనల దృష్ట్యా టీడీపీ పార్టీ గెలుపు తథ్యం ప్రజల్లో మార్మోగింది. అదే దిశగా ఈసారి ఎలాగైనా సరే ఎమ్మెల్యే కావాలనే కాంక్షతో నియోజకవర్గంలోని పార్టీని సంస్థాగతంగా మార్పులు చేర్పులు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రానే వచ్చాయి. రెండు వేల తొమ్మిదిలో జరిగిన పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగులో చోటు చేసుకుంది. సామాజిక సమీకరణాల దృష్ట్యా టీడీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ తిక్కారెడ్డికి కాకుండా రాఘవేందర్ రెడ్డికి ఇవ్వడం జరిగింది.
ఒక్కసారిగా కార్యకర్తలు, నాయకులు అసంతృప్తికి లోనయ్యారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తిక్కారెడ్డి అండగా ఉండి నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీని బలోపేతం చేశారని నాయకులు కొనియాడారు. అయినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి ఓటమి చవిచూశారు. ఇప్పటికే నియోజకవర్గంలో పార్టీ కోసం, పార్టీ ఎదుగుదల కోసం కష్టపడే వ్యక్తి తిక్కారెడ్డి అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎన్నికల్లో గెలవకపోయినా ప్రజలకు మంచి చేయాలనే సంకల్పంతో తిక్కారెడ్డి ప్రజల కోసం పోరాడుతున్నారని ప్రజల నుంచి గట్టిగా వినిపిస్తున్న మాట. ఎన్నికల్లో గెలవకపోయినా ప్రజాసేవ కోసం అలుపెరగని నాయకుడు తిక్కారెడ్డి అంటూ నియోజకవర్గ వ్యాప్తంగా చర్చించుకుంటున్నారు.
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.